ఈ కార్యక్రమాన్ని ప్రారంభ సూచకంగా ప్రారంభోపన్యాసాన్ని మరి లెజెండ్ పత్తి విత్తనాలు ఇమేజ్ క్రాప్ సైన్స్ వారు ఈ చక్కటి పర్ఫార్మెన్స్ కు దాతలుగా ప్రదాతలుగా సహకరించారు. Thank you sir. మరి ఈ చక్కటి కార్యక్రమంలో ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో మరి ప్రారంభోపన్యాసం గౌరవ ఎమ్మెల్యే గారు మరి శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి సార్ గారు ముందుగా వారి ఉపన్యాసాన్ని అందించి మరి తర్వాత వృషభరాజములను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. Welcome sir, heartly welcome to you. మరి ఇమేజ్ క్రాప్ సైన్స్ వారు భారీ మాలతో వారిని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారండి. లెజెండ్ పత్తి విత్తనాలు ఇమేజ్ క్రాప్ సైన్స్ వారు మరి ఒక్కసారి మీ పొలంలో పత్తి వేయాలి అంటే లెజెండ్ పత్తి విత్తనాలను వేయండి. బాగా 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 పంట మీకు రావాలి అంటే లెజెండ్ పత్తి విత్తనాలు. మరి ఈరోజు thank you thank you thank you. ఇలాంటి దాతల మరి ఎంతో మంది ఈనాటి కార్యక్రమంలో ముందుకొచ్చి మరి గౌరవ ఎమ్మెల్యే సార్ గారు కార్యక్రమంలో మాట్లాడవలసిందిగా వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir, heartly welcome to you sir. ఈనాటి కార్యక్రమంలో ఆ నీలకంఠేశ్వరుడి ఆ నీలకంఠేశ్వర స్వామి కరుణా కృపా కటాక్షాలు ఎల్ల వేళలా, నీలకంఠేశ్వర స్వామి కరుణా కృపా కటాక్షాలు ఎల్ల వేళలా మరి వారి తండ్రి గారైనటువంటి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ఆ నీలకంఠేశ్వరుడు మన గౌరవ ఎమ్మెల్యే గారిని శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారిని మరిన్ని విజయాలతో ముందుకు తీసుకువెళ్లాలని జై బివి, జై BV. Thank you sir, thank you very much. వారి అమూల్యమైనటువంటి ఉపన్యాసాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. Heartly welcome to you sir.
Hello, ముందుగా ఈ రైతు సంబరాలలో పాల్గొనడానికి వచ్చినటువంటి రైతు సోదరులందరికీ ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు. ఈ వేదిక ముఖ్యంగా రైతులతోటి అనుబంధం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే తెలుగుదేశం జెండాలోనే, అజెండాలోనే, డిఎన్ఏలోనే నాగలి, అదే రకంగా కుటీరం, చక్రం. ఈ జెండాని ఎవరు తయారు చేశారో మహానుభావులు, వారు చాలా ఆలోచన చేసి ఆ ఆలోచనని కార్యరూపంలో పెట్టినటువంటి మహానాయకుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా అదేవిధంగా మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ బాబు గారు ఇదే ఒరవడిని కొనసాగిస్తూ ఈరోజు రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, గ్రామంలో రైతులు బ్రహ్మాండంగా సుఖ సంతోషాలతో ఉంటే అన్ని రకాలుగా మన రాష్ట్రానికి మన దేశానికి మేలు జరుగుతుందని మీకు అందరికీ తెలుసు. అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పిన మాట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు వారి ఆధ్వర్యంలో ప్రతి రైతుకు కూడా చెప్పిన విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసుకున్న అన్నదాత సుఖీభవ కింద ఈరోజు అన్ని కార్యక్రమాలు చేయటం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో చూశారు మీరు, కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచితే రైతులకు ఉచిత కరెంటు పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా అవినీతి చేసుకుని ఐదు సంవత్సరాలు పేదవాడి నడ్డి విరిచి తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచితే ఈ రోజు ఎమ్మిగనూరు గడ్డ నీలకంఠేశ్వర జాతర సందర్భంగా గర్వంగా చెబుతున్నాం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన పద్దెనిమిది నెలల లోపలే కరెంటు ఛార్జీలు తగ్గించిన మనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మీరు ముఖ్యంగా ఈరోజు కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారిని స్మరించుకుంటూ ఈ జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం చేసేటువంటి వేడుకలు, ఆ వేడుకల్లో భాగంగా ఈరోజు రైతు సంబరాలు ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానంగా ప్రతి ఈవెంట్ కానీ ప్రతి కార్యక్రమాన్ని కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జాతర అంటే దేశం మొత్తం మన పక్కన చూసే విధంగా ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా మనందరం నిర్వహిస్తూ ఆ నీలకంఠేశ్వరుడి ఆశీర్వాదంతో తిరుగులేని విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వస్తే రైతు సంబరాల గురించి నిన్ననే అదే గ్రౌండ్ లో క్రికెట్ ఆడాం. క్రికెట్ తో పాటు క్రీడలతో పాటు అనేక క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ఆ కార్యక్రమాలన్నీ చేసి బ్రహ్మాండంగా నిన్ననే దాదాపుగా ఎప్పుడూ లేనంత విధంగా ప్రైజ్ మనీని కూడా పెట్టి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి ఈరోజు రైతు సంబరాల్లో ఆ వృషభరాజులు చూస్తున్నారు ఎద్దులు. ఇక్కడికి వస్తే నాకు సంతోషకరమైన వార్త ఏంటంటే వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులు ఆర్గనైజర్లు చెబుతున్నారు, రాష్ట్రంలోనే ఏదైతే మూడు కోట్ల విలువైనటువంటి ఎద్దులు, రెండు జతలు సీనియర్ పళ్ళ సైజు ఉన్నటువంటి ఆ ఎద్దులు రేపు మన ఎమ్మిగనూరుకి రాబోతున్నాయి. తొమ్మిదో తారీఖు రాబోతున్నాయి. ఒక్కొక్క రెండు జతల ఖరీదే, ఒక్కొక్క జత ఖరీదే మూడు కోట్ల రూపాయల ఎద్దులు. ఆ యజమానులు ఎవరైతే ఆ వృషభరాజుల్ని ఈరోజు బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారో వారికి కృతజ్ఞతలు, అదే రకంగా వారికి శుభాకాంక్షలు. ఈ యొక్క కోర్టు ఏదైతే ఉందో దినదినవానం ప్రతి సంవత్సరాన్ని కూడా స్టాండర్డ్స్ పెంచుకుంటూ ఇక్కడే చూస్తున్నా. ఇప్పుడే నేను ఏదైతే ప్రైజ్ మనీ ఉందో ఈ ప్రైజ్ మనీ కూడా దాతలందరూ కూడా ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరులో ఈ యొక్క సాంప్రదాయబద్ధంగా బండలాగుడు ఎద్దుల పోటీలు అన్నప్పుడు ప్రతి ఒక్కరూ సహకరించి ప్రతి ఒక్కరు కూడా మన ఎమ్మిగనూరు ప్రాంతంలో రైతు సంబరాల గురించి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ యొక్క జంతు ప్రేమికులే కాదు, ఈ సంబరాల యొక్క సాంప్రదాయాన్ని కూడా మనం కాపాడుకుంటూ ఈ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఎమ్మిగనూరులో జరిగేటువంటి బండలాగుడు ఎద్దుల పోటీలంటే చరిత్రలో నిలబడే విధంగా ప్రతి సంవత్సరం కూడా చేయబోతున్నాం, చేస్తున్నాం కూడా. మరొక్కసారి వీరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఎమ్మిగనూరు ప్రాంతానికి రైతులకు మేలు చేసేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వం, నేను ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అన్ని పర్యవేక్షిస్తున్నాం. రైతుకు కష్టం వచ్చినా, ఉల్లికి కష్టం వచ్చినా, పత్తికి కష్టం వచ్చినా, మిరపకు కష్టం వచ్చినా ఈ ప్రభుత్వం ఆదుకోవడమే కాకుండా రానున్నటువంటి రోజుల్లో మీరే చూశారు, సిగ్గు లేకుండా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలే పడవని మాట్లాడినటువంటి మహానుభావులు దేవుడు కురిపించే వానల మీద కూడా విష ప్రచారం చేస్తే ఈ రోజు వానలే వానలు ఎక్కువైపోయి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు కాలు పెట్టినప్పటి నుంచి ఆ యొక్క నష్టాన్ని కూడా ఒక తండ్రిలా ఒక తల్లిలా మన రైతులందరికీ కూడా కాపాడుకోవడం జరిగింది. మొన్ననే చూశారు మీరు, ఉల్లికి సంబంధించిన నష్టపోయిన రైతులకు నూట ముప్పై కోట్ల రూపాయలతో ఈ ప్రభుత్వం వెంటనే నష్టపోయిన రైతుల అకౌంట్లలో ఒక్కొక్క హెక్టారుకు యాభై వేల రూపాయలు వేసిందంటే ఈ రోజు ప్రతి ఒక్క రైతును కూడా ఆదుకోవాలనే ఆలోచనతో ముందుకు పోతున్న ప్రభుత్వం ఇది ఒక చరిత్ర. అదే రకంగా రానున్న రోజుల్లో కూడా మన పశ్చిమ ప్రాంత జీవనాడైనటువంటి ఆర్డిఎస్ రైట్ కెనాల్ మన ప్రాంతంలో వస్తే, గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన గురు రాఘవేంద్ర ప్రాజెక్టుతో పాటు ఈ ప్రాజెక్టు కూడా వస్తుంది. ఈ ప్రాజెక్టు కూడా వస్తే బ్రహ్మాండంగా రైతులందరికీ కూడా ఏమాత్రం ఇబ్బంది కాకుండా మనందరికీ కూడా సాగునీరు అందేటువంటి పరిస్థితి. మరి ఈరోజు జాతర సందర్భంగా చాలా సంతోషం ఉంది. మరొక్కసారి ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాజుల యొక్క బండలాగుడు పోటీలకు ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని వ్యాఖ్యాతగా వేమారెడ్డి గారు, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మా భాష ఉస్మాన్ బాషా ఖైరవాడి గ్రామం నుంచి అత్యద్భుతంగా మీరందరూ యాంకరింగ్ చేస్తున్నారు. రానున్న మూడు రోజుల్లో తిరుగులేని విధంగా నాలుగు రోజులు అంటున్నారు. నాలుగు రోజుల్లో ఎమ్మిగనూరు గడ్డ మీద ఎద్దులు పరిగెడుతూ ఉంటే ఆ వృషభరాజుల సొగసు గాని అందం గాని వాటి నడకలోనే ఉంటుంది. పౌరుషం గాని ఎద్దుల యొక్క వాడి వేడి వాటి యొక్క బలాన్ని చూపించేటువంటి ఈ యొక్క గొప్ప సంబరాన్ని మన ఎమ్మిగనూరులో చేసుకుంటూ నందమూరి తారక రామారావు గారిని, కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని స్మరిస్తూ వారి జ్ఞాపకార్థం జరిగేటువంటి ఈ సంబరాలని నాలుగు రోజులు దిగ్విజయంగా కొనసాగిస్తాం. పోయినసారి కూడా చెప్పాను, ఈసారి కొద్దిగా షామియానా కొంచెం ఇంకా కొంచెం పొడుగ్గా వేయండి, మా ఆడకూతుళ్ళని మాత్రం అక్కడ కూర్చొనియాలా, ఆడబిడ్డలు మాత్రం అక్కడ వచ్చే విధంగా పోలీసు వారు కూడా కొద్దిగా కొంచెం కంట్రోల్ చేయాలా. మిగతా వాళ్ళు మా పురుషులు ఎవరైతే ఉన్నారో కొద్దిగా వాళ్ళకు సైడ్ ఇస్తే ఆడబిడ్డలందరూ అక్కడ కూర్చొని చూస్తారు, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా కూడా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ సంబరాల సందర్భంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజు మళ్ళీ మీ అందరూ ఆశీర్వదించిన శాసనసభ్యుడిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి అవకాశం కల్పించిన ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై బివి, జై బివి, welcome, స్వాగతం, సుస్వాగతం. మరి.